హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను లావణ్యని. ఇక్కడ నేనైతే challa punugulu అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నేను ఎలా చేశాను అనేది ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లో త్రీ స్పూన్స్ కర్డ్ అయితే వేసుకున్నానండి. మనకి పెరుగు అనేది పుల్లగా ఉంటే challa punugulu అనేది చాలా బాగా టేస్ట్ ఉంటాయి. సో తీయటి పెరుగు అయితే మీరు నైట్ అంతా కలుపుకొని పెట్టుకోవాలండి బ్యాటర్ అనేది. సో చూసారా, ఇలా అయితే మనం మంచిగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్నాక మనకి మైదాపిండి ఉంటుంది, నేనైతే వన్ కప్ మైదాపిండి అయితే తీసుకున్నాను. ఇలా మనం స్టెయినర్తో అయితే ఇలా మనం జల్లించుకోవాలండి, ఎందుకంటే పురుగులు ఇట్లా ఉంటాయి కదా. సో అట్లా సో ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఒకవేళ దీంతో మనం మిక్స్ చేసుకోరాకపోతే మనం హ్యా చేయి పెట్టి హ్యాండ్స్తో అయితే మిక్స్ చేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను మళ్ళీ మిక్స్ చేస్తున్నా మంచిగా, అంటే మనకి పెరుగులో ఈ మైదాపిండి అనేది మంచిగా కలిసిపోవాలి. సో నేనైతే ఇది నైట్ అంతా నేను కలిపేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ప్రిపేర్ చేస్తున్నానండి. సో కొద్ది కొద్దిగా మనం వాటర్, ఒకేసారి వాటర్ వేసుకోవద్దు, మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా అయితే నేను మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఇంకా చేతితోనే మిక్స్ చేస్తున్నాను. చేతితోనే అయితే మంచిగా మిక్స్ అయిపోతుంది పెరుగును మైదాపిండి అనేది. సో ఇలా నేనైతే నైట్ నానబెడుతున్నాను కాబట్టి దీంట్లో అయితే ఏమి వేయనండి, మార్నింగే వేస్తాను. సో మార్నింగ్ కల్లా మంచిగా పులిసిపోతుంది పెరుగు అనేది. సో నేనైతే ఇంకా ఇదైతే మూత పెట్టేసి నైట్ అంతా ఓవర్ నైట్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ వన్ కప్పు పీనట్స్ అయితే పల్లీలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తీసేసుకొని మనం ఇదే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీరా యాడ్ చేయాలండి. హాఫ్ స్పూన్ జీరా అయితే యాడ్ చేశాను. ఒక టూ చిల్లీసే తీసుకున్నానండి, ఇవి కారం ఉంటాయి, సో పిల్లలు తినరు కదా కారం ఎక్కువైతే అని టూ చిల్లీస్ అయితే తీసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో ఇలా మిక్సీ జార్లో పల్లీలు వేసుకున్నాను. అలాగే ఇందాక వేయించి పెట్టుకున్న జీరా అండ్ గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను. దీంట్లోకి కొద్దిగా అది చింతపండు కూడా యాడ్ చేస్తున్నానండి, చాలా కొద్దిగానే, ముందే నానబెట్టి పెట్టుకున్నాను. సో అది యాడ్ చేశాను. నెక్స్ట్ గార్లిక్ అండి, సిక్స్ సెవెన్ అయితే తీసుకున్నాను గార్లిక్. నెక్స్ట్ చింతపండు అండి, ఇదైతే కొద్దిగానే వేసుకుంటున్నాను. సో మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం కొద్దిగా వాటర్ వేసుకొని మనం మంచిగా పేస్ట్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్.
పేస్ట్ చేసుకున్నాను కదా, ఇప్పుడైతే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. దీన్ని అయితే పోపు చేసుకోవాలండి. పోపు కోసం ఒక వన్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి అయితే జీరా ఆల్రెడీ వేసాను కదా. సో నెక్స్ట్ ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. డ్రై చిల్లీస్ అండి, ఎండుమిర్చి ఒక టూ తీసుకున్నాను. నెక్స్ట్ కర్రీ లీవ్స్ అండి, చనా దాల్ చ శనగపప్పు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మినపప్పు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో మనం చట్నీలోకి అయితే పోపు ఖచ్చితంగా ఉండాలి కదా, సో నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తానండి, ఎందుకంటే కొంచెం కలర్ ఉంటే బాగుంటుంది చట్నీ అనేసి కొద్దిగా పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీంట్లోకి అయితే మిక్స్ చేసుకోవాలండి. సో దీన్ని మంచిగా మనం స్పూన్ పెట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకైతే చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడైతే punugulu అయితే వేసుకుందామండి. ఇక్కడైతే నేను మళ్ళీ ఒకసారి కలుపుతున్నానండి. దీంట్లోకైతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా బేకింగ్ సోడా అండి, కొద్దిగా వేసుకుంటున్నాను. సో అంటే ఇప్పుడు చలికాలం కదండి, పిండి అనేది కొద్దిగా పులవదు. సో ఎండాకాలం అయితే చాలా పులుస్తుంది. ఎండాకాలం టైంలో అంటే సమ్మర్ టైంలో మనం సోడా వేయకపోయినా పర్లేదు. సో నేనైతే ఇలా మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపితే ఏంటంటే ఇలా కలిపితే ఏంటంటే మనకి హెయిర్ అనేది లోపలి వరకు వెళ్ళి మనకి punugulu అయితే పర్ఫెక్ట్గా అవుతాయండి. సో ఇక్కడైతే నేను ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఇలా మనం కొద్ది కొద్దిగా పిండి అనేది మనం ఆయిల్లోకి వదిలేయాలండి. ఇలా మనకి punugulu అనేది రౌండ్ షేప్లో అయితే రావండి, ఎందుకంటే మనం పిండి కలుపుకుంది లూజ్ కలుపుకుంటేనే, బ్యాటర్ లూజ్గా ఉంటేనే punugulu అనేది చక్కగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం గట్టిగా కలుపుకుంటే గట్టిగా ఉంటాయి punugulu అనేది, మెత్తగా అసలు ఉండవు. సో ఇలా మనం మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనం పునుగులను అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తానండి ఎప్పుడైనా కూడా. ఇవి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తిన్నా కొద్దీ తినాలనిపించే తినాలనిపించే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. సో చూసారా, ఇప్పుడైతే ఇవి అయితే రెడీ అయిపోయాయి. ఇంక నేనైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారా, ఇంత మంచి కలర్ రావాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పైన కాలుతుంది, కానీ లోపలైతే పిండి అయితే ఉడకదండి. సో పిండి పిండే ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనమైతే ఫ్రై చేసుకోవాలి punugulu అనేది. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన punugulu అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటే చాలా నోరూరిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటే నోరూరిపోతుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారా, నేనైతే ఒక పునుగు చూపిస్తున్నాను ఎలా కుక్ అయింది అనేది. చూసారా, చాలా బాగా కుక్ అయింది. ఓకే అండి, thanks for watching. Bye.